గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అరిషడ్ వర్గాల్ని తొలగించుకోవటానికి, ఆరు దుర్గుణాల్ని తొలగించుకోవటానికి మనం జీవితంలో ఆచరించాలన్నమాట. అంతే కదండి. ఆచరిస్తేనే మనలో అనేక రకాల మార్పులు అనేది రావటం జరుగుతుంది. ఫస్ట్ ఏంటండి? ఫస్ట్ కామం. కామం అంటే కామ పురాణ నా భయం నా లజ్జ అన్నారు. కామ పురాణ నా భయం నా లజ్జ అన్నారు. కామి కాని మనిషి మోక్షకామి కాదంటారు. కానీ కామంతో మన శరీరంలో అనేక పడుతుంటాయి అన్నమాట. వాటన్నిటిని నిగ్రహించుకోవాలి. ఒక వయసు వచ్చిన తర్వాత వాటిని తొలగించుకోవాలన్నమాట. మనకు వివాహం అయిపోయిన తర్వాత, మనకి పిల్లలు పుట్టిన తర్వాత దాని మీద దృష్టి పెట్టకుండా వాళ్ళకి మంచి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వటానికి తల్లి, తండ్రి, గురువు ముగ్గురు ఇది వాళ్ళకి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వటానికి వాళ్ళకి మంచి మాటలు చెప్తూ సమాజానికి మంచి పురుషులుగా స్త్రీలుగా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అలా ఇవ్వాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి మనం? ఆ కామాన్ని త్యజించాలి, దాని మీద దృష్టి పెట్టకూడదు. పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా దాన్ని త్యజించేసి మంచి పౌరులుగా ఉండేట్టుగా సమాజానికి ఇవ్వటానికి అది నేర్చుకోవాలి ఫస్ట్. తర్వాత రెండవది క్రోధం. రెండవది క్రోధం. మరి వాడు చూడండి, కొంతమందికి ఎంతో కోపంగా మాట్లాడుతుంటారు, ఎంతో ఆవేశంగా మాట్లాడుతుంటారు, ఎంతసేపటికి ఎదుటి వారిని దూషించడం జరుగుతూ ఉంటుంది, రుసరుసలాడుతూ ఉంటారు. కానీ దానివల్ల మనం కూడా ఎట్లా ఉంటుంది, మనకి ఎవరిని కోపడుతున్నారు మనం ఏమంటాం, వీడు ఎంతో కోపిస్తాడు అని అనుకుంటాం కదా, గ్యారంటీగా అనుకుంటాం. కాబట్టి ఆ భావాన్ని పూర్తిగా తీసివేయాలి. క్రోధం అనేది పూర్తిగా విసర్జించాలి. మన యోగా చేసే వాళ్ళకి చెయ్యని వాళ్ళకి మార్పు అనేది ఈ అరిషడ్ వర్గాలను త్యజిస్తేనే తెలుసుద్ది. అంతే కదండి. ఈ అరిషడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు ఈ ఆరింటిని వదిలేస్తేనే యోగా చేసే వాళ్ళకి చెయ్యని వాళ్ళకి తేడా అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి క్రోధాన్ని కూడా పూర్తిగా మనం త్యజించాలి. తర్వాత మూడోది లోభం. మరి లోభం ఉన్నారు కొంతమంది, చాలా లోభంగా ప్రవర్తిస్తుంటారు. ఎటువంటి సేవ చేయరు, దాతృత్వం అనేది ఉండదు వాళ్ళకి. ఒక పిసినారి విపరీత అసలు ఏదో అంటారు, పిల్లిని కూడా పిల్లి కూడా పిచ్చం పెట్టరు అని చెప్తూ ఉంటారు అనమాట. అలా ప్రవర్తించకూడదు. మనకు ఉన్న దాంట్లో మనం దాతృత్వం చెయ్యాలి. మనకు ఉన్న దాంట్లోనే, నేను అప్పులు చేయనక్కర్లేదు, మనకు ఉన్న దాంట్లోనే పది మందికి సేవ చేసే విధంగా ఉండాలి. సేవలు కూడా దాతృత్వం కిందే వస్తుంది.
అది కూడా లోభం కిందే వస్తుందన్నమాట. కాబట్టి ఉన్న దాంట్లో మనం సేవ అనేది చేయటం అలవర్చుకుంటేనే మనకి ఉత్తమమైన జన్మ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ జన్మ ఉత్తమమైన జన్మ వస్తుంది, లేకపోతే ఏది నీచ జన్మ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి మనకు ఉన్న దాంట్లోనే సేవ చేయటం నేర్చుకోవాలి, ఎటువంటి లాభాపేక్షను ఆశించకుండా. అది కూడా గుర్తుపెట్టుకోండి, ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా ఉన్న దాంట్లోనే సేవ చేయటం అలవాటు చేసుకోవాలి. దాన్ని అది లోభం కింద వస్తుందన్నమాట. ఓకే, తర్వాత నాలుగోది మోహం. కొన్ని వస్తు వాహనాల మీద కానీ మన శరీరం మీద కానీ భవబంధాలు చాలామంది బాగా పెట్టుకుంటారు. వాటిని చిన్నగా తగ్గించుకోవడం జరుగు జరగాలి. మన వయసు పెరిగే కొద్దికి వాటి మీద భవబంధాల మీద వాటిని అది కూడా మోహాన్ని కూడా త్వజించాలన్నమాట. త్వజిస్తేనే చాలా మంచిదన్నమాట. ఓకే, తర్వాత ఐదోది మదం. ఇది మెయిన్. కొంతమంది కోటీశ్వరులు కానీ, ఏదైనా పెద్ద అధికారులు కానీ, ఏదైనా రాజకీయ కానీ, మంచి ఎంప్లాయర్స్ కానీ చాలా అహంకారంతో బిహేవ్ చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు అన్నమాట. మనం ఎంత వృద్ధి చెందినా కూడా, ఎంత పెరిగినా కూడా ఒద్దిగా ఉండాలి. ఉంటేనే మనకి చాలా మంచిదన్నమాట. చాలా పుణ్యకారం కూడా మనం చేయటానికి అవకాశం ఉంటుంది. అహంకారాన్ని పూర్తిగా త్యజించాలి. అహంకారం కానీ మదాన్ని కానీ పూర్తిగా త్యజించాలి. తర్వాత ఆరోది లాస్ట్ది మాత్సర్యము. అంటే దీని అర్థం ఏంటంటే ఈర్ష, అసూయ, ద్వేషం, ఇవి చాలా ప్రతి వాళ్ళకి ఉంటాయి. వాటిని కూడా పూర్తిగా నివారించాలి. పక్కన వాళ్ళు సంపాదిస్తున్నారు, కోటేశ్వరులు అవుతున్నారని ఎట్టి పరిస్థితుల్లో మనం ఈర్ష్య పడకూడదు. మనలో మనం కూడా కృషి చేయాలి. కృషి చేస్తే మనకు చేసినంత వరకే మనకి ఆ పురోగమనం అనేది రావటం జరుగుతుంది. అంతేగాని కష్టపడాలి. కష్టే ఫలి అని చెప్పారు, అంతే కదండి. కష్టే ఫలి, కష్టపడితేనే మనకి మార్గం రావటానికి అవకాశం ఉంటుంది. ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ ఆరు అరిషడ్ వర్గాల్ని మనలో సుగుణం పెరుగుతుంది, మనలో ఉన్న వికారాలన్నీ పోతాయి. అది ముఖ్యం అన్నమాట. వికారాలన్నీ పోవాలి. అరిషడ్ వర్గాలు ఎప్పుడు త్వజిస్తాము, మనలో ఉన్న వికారాలన్నీ పో పోయి మంచి యోగి పుంగవులు తయారవుతాం అన్నమాట. అది ఎలా అవుతుంది మనకి? అది ఎలా వస్తుంది? రోజు మనం డైలీ యోగ సాధన చేస్తూ ఆహార నియమాలు పాటించాలి. ముఖ్యంగా ఆహార నియమాలు పాటించాలి. ఆహార నియమాలు మనం తెలుసుకున్నాం కదండి. ఏంది? రాజసిక ఆహారం వదిలేసేయాలి, తామసిక ఆహారం వదిలేసేయాలి, ఒక్క సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఒక్క సాత్విక ఆహారమే తీసుకోవాలి. మన జీవన పర్యంతం, జీవితాంతం బ్రతికున్న నాళ్ళు ఒక్క సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఫస్ట్ రాజసిక ఆహారం ఏముంటుందండి? అతి పులుపు, అతి వేడి, అతి చేదు, అతి కారము, అతి ఇవన్నీ పూర్తిగా త్యజించాలి. తర్వాత రెండవది తామసిక ఆహారం. ఇదేంటి? ఒక జాము కింద వండిన పదార్థాలు. జాము అంటే మూడు గంటలు. ఆ మూడు గంటల లోపు వండిన పదార్థాలే తీసుకోవాలి. జాము దాటిన పదార్థాలు తీసుకుంటే ఎలా ఉంటుందంటే మనకి ఒక మన్ను తిన్న పాములా ఉంటాం అన్నమాట. మనలో ఉన్న తేజస్ తగ్గిపోతుంది. ఒక నిద్రగా మత్తుగా ఉంటుంది అన్నమాట. అది దానికి ఉదాహరణ ఏంటంటే ఫ్రిడ్జ్ అన్నమాట. ఆ ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులు తీసుకోవటం వల్ల మన శరీరంలో కూడా అవి కూడా నిర్జీవం అవుతాయి అన్నమాట. అవి మళ్ళీ యాక్టివ్ కావాలంటే మనలో అదే అనేక క్యాలరీ శక్తి అనేది ఖర్చు అవుతుంది అన్నమాట. కాబట్టి ఈ తామసిక ఆహారం కూడా పూర్తిగా వదిలేయాలి. సాత్విక ఆహారమే తీసుకోవాలి. సాత్విక ఆహారం మనం ఏ ఆహారం తీసుకుంటే మనకు పూర్తిగా జీర్ణం అవుతుందో, ఏ ఆహారం తీసుకుంటే మనకు ఆరోగ్యం వస్తుందో, ఏ ఆహారం తీసుకుంటే మనకు తేజస్సు కలుగుతుందో, ఏ ఆహారం తీసుకుంటే మనకు మంచి శక్తి వస్తుందో, వాటన్నిటినీ సాత్విక ఆహారం కింద వస్తాయి అన్నమాట. అవేంటి? వెజిటబుల్స్, పళ్ళు, కూరగాయలు, తాజా కూరగాయలు, తర్వాత పప్పు ధాన్యాలు, తృణధాన్యములు, మినరల్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి సాత్విక ఆహారంలో వస్తాయి అన్నమాట. ఇవి తీసుకోవడం వల్ల మళ్ళీ ఏంటంటే ప్రేమ, దయ, కరుణ, పది మందికి సేవ చేద్దామనే మనస్తత్వం మనకు బాగా కలుగుతుంది. అట్లా కలగాలన్నమాట. కలిగితేనే మనకి నెక్స్ట్ ఉత్తమమైన జన్మ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి మనం ఈ అరిషడ్ వర్గాలు మొత్తం తొలగించాలంటే ఏం చేయాలి? మనం మంచి ఆహారం తీసుకోవాలి. మన ఆహారమే మన శత్రువు, మళ్ళీ మన ఆహారమే మన మిత్రువు. అది గమనించండి, మన ఆహారమే మన శత్రువు, మళ్ళీ మన మన ఆహారమే మన మిత్రువు. ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఏదో ప్రాబ్లమ్స్ మనం తెలిసి తెచ్చుకుంటున్నాం. మనం అందరం మానవులు అంతే కదండి. ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో ఒక్క శాతమే మానవులు. తర్వాత ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది లక్ష ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఇతర జీవరాశులు. వాళ్ళన్నిటికీ బుద్ధి జ్ఞానం తెలియదు. మనకి బుద్ధి జ్ఞానం అన్నీ తెలుసు, కానీ వాటిని ఆచరించం. అంతే కదండి. మన యోగాలకు వచ్చినాక అవన్నీ ఆచరించాలి. అలా ఆచరిస్తేనే మనకి ఉత్తమమైన గతి అని రావటం జరుగుతుంది అనమాట. ఓకే, అది ఈరోజు మనం చిన్న మాట తెలుసుకున్నాం. ఇవన్నీ ఆచరించాలి. ఈ అరిషడ్ వర్గాలు పూర్తిగా నివారించాలి. ప్రతి నిత్యము మనం చదువుకుంటున్నాం, కానీ వాటిని ఆచరించాలి. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఇక్కడ బాగా కొంతమంది అప్పుడు కొద్దిగా ఆవేశపడుతూ ఉంటారు. వాటిని అన్నింటినీ విసర్జించాలి. విసర్జిస్తేనే మనలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. బీపీ కానీ పూర్తిగా నివారించవచ్చు అనమాట. ఓకే, ఒక్క నిమిషం ఆపండి. హరి ఓం నారాయణ హరి ఓం.
ఓ ఓం ఓం హరి ఓం నారాయణ హరి ఓం.
ఓం ఓం హరి ఓం నారాయణ హరి ఓం.
ఓం ఓం హరి ఓం నారాయణ హరి ఓం.
నారాయణ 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 హరి ఓం.
వేదాంత పూజిత వేదవ్యాసం హరి ఓం.
వేదాంత పూజిత వేదవ్యాస హరి ఓం.
వేదాంత పూజిత వేదవ్యాసం హరి ఓం.
వేదాంత పూజ వేదవ్యాస హరి ఓం.
లక్ష్మీ మనోహర గోపాల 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 హరి ఓం.
సకల సనాతన హరి గోవింద హరి
సకల గోవింద హరి ఓం.
సకల సనాతన గోవింద హరి ఓం.
సకల సనాతన గోవింద హరి ఓం.
గోపీ మనోహర గోపాల హరి
మనోహర గోపాల హరి ఓం.
గోపీ మనోహర గోపాల హరి ఓం.
గోపీ మనోహర గోపాల హరి ఓం.
గోవర్ధన గిరిధర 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 గోపాల హరి ఓం.
ఓం ఓం హరి ఓం నారాయణ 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 హరి ఓం.
నారాయణ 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 హరి ఓం.
ఓం ఓం హరి ఓం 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 నారాయణ హరి ఓం.
Only class. Om Om Hari Om Narayana Hari Om.